చేవెళ్ల నియోజకవర్గంలోని పలు శివాలయాలలో మహాశివరాత్రి ప్రత్యేక పూజలలో పాల్గొన్న చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా చేవెళ్లలో లోక్సభ నియోజకవర్గంలోని శంషాబాద్ సిద్ధులగుట్ట శివాలయం, రాజేంద్రనగర్ రాంబాగ్ శివాలయం, కిస్మత్పూర్ శివాలయం, శేరిలింగంపల్లి మదీనాగూడ శివాలయంలో పండ్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని చేవెళ్లలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో మరియు నవాబ్పేట్ మండలంలోని ఎల్లకొండ శివాలయంలో, పరిగినిలోని పూడూరు మండలం దామగుండం శివాలయంలో, వికారాబాద్లో బుగ్గ రామలింగేశ్వర ఆలయం, తాండూరు పట్టణంలోని శివాజీనగర్ భూకైలాస్ ఆలయంలో మరియు బషీరాబాద్ మండలం జీవంగి గ్రామంలో శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మహాశివరాత్రి సందర్భే అభిషేక పూజాం కరిష్యే. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాథ భవే భవస్వమాన్ భవద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమః మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరద్రేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు పొద్దున్న సంధి ఎన్నో ప్రాచీన కాలము ఆలయాలు పోతూ శివాలయాలకు పోతున్నా. ముందు మహేశ్వరంలో 400 ఏండ్ల రాజరాజేశ్వర స్వామి శివాలయం పోయినట్టిని అక్కడ కూడా దర్శనము అభిషేకమైంది. దాని తర్వాత సిద్ధులగుట్ట, అది ఇంకోటి ప్రాచీన కాలమైన శివాలయము, అది ఎయిర్పోర్ట్ దగ్గరనే ఉంటుంది. దాని తర్వాత మచిలేశ్వర స్వామి శివాలయం పోయినాము, అది కూడా ప్రాచీన కాలంది. మొన్ననే సుప్రీంకోర్టులో వాళ్ళ ప్రభుత్వ గుడి భూమి వాపస్ కేటాయించిండ్రు గుడికి, సుప్రీంకోర్టులో గెలిచి అక్కడ కూడా పోయినాము. దాని తర్వాత మియాపూర్ దగ్గర శివాలయం పోయినాము. దాని తర్వాత చందిప్ప, అది ప్రాచీన కాలము చాళుక్య రాజులున్న కట్టించిన శివాలయం పోయినాము. దాని తర్వాత ధర్మసారము మా సొంత గ్రామం పోయినాము. ఈరోజు నిజంగానే నా కరెక్ట్ తెలుగు క్యాలెండర్ ప్రకారంగా నా పుట్టినదినం. ఎందుకంటే 1960 ఫిబ్రవరి 26 తారీఖు ఆ రోజు శివరాత్రి ఉండే అదే రోజు పుట్టిన. నా కుమారుడు కూడా ఆనందిత్ కూడా అదే రోజు పుట్టినాము. ఇది కోఇన్సిడెన్స్ అనుకున్నా, అందుకే నా పేరు అట్లా పెట్టిండ్రు. దాని తర్వాత మేము చేవెళ్ళకు పోయినాము. చేవెళ్ళ తర్వాత మరి ఇంకొక ప్రాచీన కాలంలో దారూర్ గుండెంల శివాలయం ఉంది, అక్కడ పోయినాము. తర్వాత ఇక్కడ బుగ్గ రామలింగ స్వామి గుడికి పోయినాము. మన ఇక్కడ నిజంగానే బుగ్గు ఉంటుంది, నంది ముఖంలో నుంచి, నంది మూతుల నుంచి నీళ్ళు వస్తుంటాయి. దీని తర్వాత జీవంగి పోతున్నాము, బషీరాబాద్ పోతున్నాము, తర్వాత తాండూరు, మళ్ళా భూ కైలాస్, ఇంకా లాస్ట్కు పాముబండ మన పరిగి కుల్కచర్ల దగ్గర ఉంటుంది. మళ్ళీ అట్లనే అత్తాపూర్ అవన్నీ చేసుకుంటా నేను అనుకుంటా మూడు గంటలు తెల్లవారుజాములో ఇంటికి చేరుతాం అనుకుంటా. కానీ నాకైతే ఇంకా ఫ్రెష్ ఉన్నా, సంతోషంగా ఉన్నా, ఎంతోమందితో కలుస్తున్నా, చాలా సంతోషము. ఈరోజు శివరాత్రిని ఇట్లా గడుపుతున్నా అని చాలా సంతోషం. మళ్ళోసారి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.